ఇంట్లో రకరకాలైన మొక్కలు పెంచుకుంటూ ఉంటాం. ఇలాంటి వాటిల్లో ఒకటి కరివేపాకు చెట్టు. కరివేపాకు చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చా లేదా అన్నది చాలా మందికి సందేహం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కరివేపాకు మొక్కను ఇంట్లో పెంచుకోవడం శుభప్రదంగా చెబుతారు. ఈ మొక్క కేవలం ఆరోగ్య ప్రయోజనాలనే కాకుండా ఇంట్లోకి సానుకూల శక్తిని, సంపదను, సంతోషాన్ని కూడా తీసుకొస్తుందని పండితులు చెబుతున్నారు. కరివేపాకు చెట్టు ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల శక్తిని పెంచుతుంది. ఈ మొక్కను ఇంట్లో సరైన దిశలో పెంచడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని పండితులు చెప్తున్నారు. సిరి సంపదలు కలగడమే కాకుండా ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని పండితులు చెప్తున్నారు. కరివేపాకు చెట్టు ఆరోగ్యానికి కూడా సూచికగా ఉంటుంది. ప్రశాంతతను, మానసిక సమతుల్యతను కలిగించేందుకు కూడా ఈ మొక్క దోహదపడుతోంది. అయితే కరివేపాకు మొక్కను ఏ దిశలో పెంచాలన్నది కూడా ముఖ్యమే. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మొక్కను పడమర దిశలో ఉంచాలి. ఈ దిశను చంద్రుడి దిశగా చెబుతారు. ఈ దిశలో కనుక మొక్కను పెంచితే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఆగ్నేయ దిశలో కరివేపాకు మొక్కను పెంచడం కూడా మంచిదే. ఈ దిశ సంపదను, శ్రేయస్సును పెంచుతుంది. అయితే ఈశాన్య దిశలో కరివేపాకు మొక్కను అస్సలు పెంచకూడదు. ఈ దిశలో చెట్టును పెంచితే ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయని, దురదృష్టకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయని జ్యోతిష పండితులు చెబుతున్నారు. సింక్ నుంచి వృధాగా నీరు పోయే ప్రాంతంలో పొరపాటును కూడా కరివేపాకు మొక్కను పెంచకూడదు. అంతేకాదు, రాత్రివేళ కరివేపాకు ఆకులను తెంచకూడదు.